అన్నయ్య, కృష్ణానదికి వరద వచ్చింది అన్నయ్య. ఇంత పెద్ద వరద వస్తుంది, వరదతో పాటు చేపలు కూడా వస్తాయి అని చెప్పి ఏటకు వచ్చామన్నయ్య. పెద్ద పెద్ద చేపలు పడతాయని చెప్పి వాళ్ళు విసిరి మెల్లగా లాగుతున్నాం అన్నయ్య. వాళ్ళు కూడా బరువుగా వస్తుంది, పెద్ద చేపలే పడ్డాయి అని చెప్పి ఆనందంగా లాగుతున్నాం అన్నయ్య. కానీ చూడండి అన్నయ్య ఏం పడ్డాయో. అన్నీ కూడా చిన్న చేపలేనన్నయ్య, పెద్ద చేప ఒక్కటి కూడా పడలేదు అన్నయ్య. ఈ చేపలు కూడా అన్నీ అన్ని రకాలుగా ఉన్నాయి అన్నయ్య. ఇన్ని రకాల చేపలు ఒక చోట ఉంటాయని నేను అనుకోలేదు అన్నయ్య. ఈ వలలో పడ్డ చేపలన్నీ దులిపిన తర్వాత చూద్దాం అన్నయ్య ఎన్ని రకాలు పడ్డాయో ఏం పడ్డాయో అని. కానీ అన్నయ్య వల్ల పెద్ద చేపలు పడ్డప్పుడు కంటే చిన్న చేపలు పడ్డప్పుడు తప్పించడం చాలా కష్టం అన్నయ్య. చాలా టైం కూడా పట్టిద్ది. చిన్నయో పెద్దయో ఏ పడితే అవి మనయో అనుకుంటాను అన్నయ్య. చిన్నవి పడ్డాయి అని చెప్పి వదిలేయం కదా అన్నయ్య. అన్నీ అలా ఏరి సంచులు వేసుకుంటున్నాం అన్నయ్య. వల దులుపుతాకి పది నిమిషాల పైన పెట్టింది అన్నయ్య. ఇప్పుడు చూద్దామని అసలు వల్ల ఏమేమి పడ్డాయో. ఇది చిత్రేయి అన్నయ్య. దీన్ని మేము అట్టికాయ చేప అంటాం అన్నయ్య. ఇది ఒక రకం జల్ల అన్నయ్య. ఇదేమో ఇసుకది ఉంది అన్నయ్య. ఇది కన్నింగాయ అన్నయ్య. ముళ్ళు ఎక్కువ ఉంటే కానీ రుచి బాగుండిద్ది. చూసారు కానీ పెద్ద వరద వస్తుంది, పెద్ద పెద్ద చేపలు పడతాయి అనుకుని వాళ్ళు వేస్తే ఏం పడ్డాయో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అన్నయ్య.